Hi friends, welcome back to our channel All in One Dolly. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే, ఆల్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇది మన ఫేస్బుక్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసి ఫాలో అయిపోండి. తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయింది కదా, ఈరోజు మన రెసిపీ వచ్చేసి veg biryani. అది కూడా స్పైసీగా టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. టేస్ట్ అయితే ఎక్కడా తగ్గదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసి ఫాలో అయిపోండి. అవుట్పుట్ చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో, చూడగానే మీకు తినేయాలనిపించింది కదా. మీలో ఎంతమందికి veg biryani ఇష్టమో నాకు లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఒక హాఫ్ కేజీ చేస్తున్నాము, బాస్మతి రైస్ తీసుకుంటున్నాము ఒక హాఫ్ కేజీ. మీ ఇష్టం, మీరు ఏ రైస్తో అయినా చేసుకోండి, కాకపోతే బాస్మతి రైస్తో చేస్తే మనకు బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా మనం ఏంటంటే ఒక టూ గ్లాసెస్ అంటే ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకుని దాన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఒక వన్ అవర్ ఇది నానిపోతే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా మన ఛానల్లో చికెన్ బిర్యానీ, అది కూడా ఫ్రైడ్ చికెన్తో ఎలా చేసుకోవాలో అలాంటి మంచి రెసిపీస్ ఉన్నాయి, చూడండి. చూసారు కదా, ఇప్పుడు టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని వన్ అవర్ నానబెట్టేసుకున్నాము. ఇప్పుడు వన్ అవర్ నానిన తర్వాత బాస్మతి రైస్ అనే వాటిని ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ పోసుకుని ఇప్పుడు మనం అన్నం అనేది వండుకోవాలి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అంటే ఇది మధ్య మధ్యలో కొన్ని టిప్స్ ఉన్నాయి, ఆ టిప్స్ అనేది మీరు ఫాలో అయితేనే ఇక్కడ బాగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ తెరలనిచ్చిన తర్వాత కొంచెం ఆయిల్ పోసాము. జస్ట్ ఒక two three drops half teaspoon పోస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ బియ్యం అనేది మనకి అంటుకోకుండా వస్తాయి, చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్ అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా టిప్స్ ఫాలో ఫాలో అవుతూ చేస్తే మీరు కూడా ఇలాగ చేసేసుకోవచ్చు. ఎంత కలర్ఫుల్గా ఉండే veg biryani మీరు కూడా చేసేయచ్చు. ఇప్పుడు ఏంటంటే మనకు ఆ రైస్ అనేది ఉడుకుతూ ఉంటుంది, అది ఎంత ఉడకాలనేది నేను మధ్యలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసుకుని ప్యాన్లో ఆయిల్ పోసేసుకుని హీట్ చేసుకోవాలి. అందులోనే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చూసారు కదా మన ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో, చక్కగా వెజ్జీస్ అన్నీ వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం ముందు పచ్చిమిర్చిని చిటపటలాడిచ్చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేసుకున్నాము, అది కూడా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి. పచ్చివాసన పోయేదాకా ఒక బ్రౌనిష్ కలర్, గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత వచ్చేసి వెజ్జీస్ యాడ్ చేద్దాం. ఇక్కడ బీన్స్ యాడ్ చేసుకుంటున్నాం, మీ ఇష్టం, మీరు ఏ ఏ ఏ కూరగాయలైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకు సాల్ట్ వేసుకుంటున్నాము. సాల్ట్ వేసుకుంటే మనకి వెంటనే వేగిపోతాయి, తొందరగా వేగుతాయి. ఇప్పుడు ముందు బీన్స్ ఫ్రై చేసుకుందాము. అంటే మనం ఆయిల్ వేసుకున్నాము, కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాం కదా.
ఇప్పుడు వచ్చేసి క్యారెట్ని నీట్గా తురిమి పెట్టుకోవాలి. తురిమిన క్యారెట్ని కూడా మనం దాంట్లో వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, మధ్యలో ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాము. ఏదైనా మిస్ అయితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. ఇది వచ్చేసి అప్పటికప్పటికే దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఆయిల్లో ఫ్రై అయితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాము. తర్వాత ధనియాల పొడి యాడ్ చేసాం. తర్వాత వచ్చేసి గరం మసాలా, చికెన్ మసాలా, biryani మసాలా ఇలాగ అన్ని మసాలాలు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు. ఒక్కసారి ఇది కానీ మీరు ట్రై చేశారంటే ఎప్పుడు ఇలాగే ట్రై చేస్తారు, ఇలాగే చేసుకుంటారు. చాలా యమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, స్పైసీ స్పైసీగా. ఇప్పుడు వచ్చేసి మనం కారం యాడ్ చేసుకుందాము. మీరు ఎక్కువ తింటే మీరు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా ఇవి వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుందాము. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, మంచి అరోమా అనేది మనకి వస్తుంది. ఇప్పుడు చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో ఫ్రేము. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ టొమాటోస్ తీసుకున్నాం కదా ఇందాక మనం రెండు, ఆ టొమాటోస్ని మనం మిక్సీకి వేసుకుని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో వేసుకుని బాగా ఉడికించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే మంచి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చూసారు కదా ఎంత బాగా ఉడుకుతుందో కలర్ఫుల్గా. ఇంకా మన ఛానల్లో స్వీట్ రెసిపీస్కి సంబంధించి బెల్లంతో చేసిన రెసిపీస్ చాలా ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. గవ్వలు ఎలా చేసుకోవాలి బెల్లంతో, పాలకోవా, మాల్పూరి ఇలాంటి మంచి మంచి రెసిపీస్, గుంటూరు స్పెషల్ మాల్పూరి, ఇంకా వచ్చేసి పాలకోవా బెల్లంతో ఎలా చేసుకోవాలి, ఇలాంటి మంచి రెసిపీస్ ఉన్నాయి, ట్రై చేయండి. ఇందాక మనం రైస్ని ఉడికించుకున్నాం కదా, అది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతే సరిపోతుంది. ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. అంటే మరీ ఎక్కువ ఉడికితే ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఉడకాలి కాబట్టి మనకి ఎయిటీ పర్సెంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో. మనం అక్కడ ఆయిల్ యాడ్ చేసుకున్నాం కదా రైస్లో కొంచెం, అందువల్ల చక్కగా ఎంత బాగా ఉడికిందో చూసారు కదా. ఇప్పుడు ఆల్రెడీ ఉడకబెట్టుకున్నటువంటి రైస్ని వేసేసుకుని నీట్గా మనం వాటిని కలుపుకోవాలి. చాలా బాగా వస్తుంది రెసిపీ మాత్రం, అసలు రెస్టారెంట్ స్టైల్లో లాగా వస్తుంది. చక్కగా ఇంట్లోనే చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా నువ్వు బయట వెదర్ కూల్ కూల్గా ఉన్నప్పుడు ఇంట్లో స్పైసీ స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇది ట్రై చేసుకోవచ్చు. చక్కగా టేస్టీగా వేడివేడిగా తినేస్తే చాలా బాగుంటుంది. దీనిలోకి మీ ఇష్టం సైడ్ డిష్గా ఏదైనా యూస్ చేసుకోవచ్చు. పెరుగు యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది సైడ్ డిష్గా, గోంగూర పచ్చడి ఇవన్నీ. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా ఎంత బాగా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి ఆ మసాలా అంతా బాగా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మన దాంట్లో చికెన్ ఫ్రైడ్ రైస్ ఉంది, ఫ్రైడ్ చికెన్తో చికెన్ బిర్యానీ కూడా ఉంది.
అవి కూడా మీరు ట్రై చేయండి. ఇంకా అదైతే ఇంకా చెప్పనవసరం లేదు, టేస్ట్ అదిరిపోతుంది. వెజ్ బిర్యానీయే కదా అని తీసేయకండి. veg biryani మాత్రం ఇంకా చికెన్ దానికన్నా కూడా ఇంకా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇందులో మనం బీన్స్ యాడ్ చేసుకున్నాం కదా, అవి ఎంతో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలు ఇలా అయినా తింటారు బాగా. క్యారెట్ కూడా కళ్ళకి మంచిది కదా. ఇప్పుడు వచ్చేసి నీట్గా మనం ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాము. ఎంతో టేస్టీగా ఉండే దీంట్లో నిమ్మకాయ ఉల్లిపాయ వేసుకుని తింటే ఇంకా టేస్ట్ చెప్పనవసరం లేదు, ఎక్కడా తగ్గదు టేస్ట్ మాత్రం. ఇలాగే చేసుకుంటారు ఖచ్చితంగా, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి all in one Dolly YouTube ఛానల్ని. ఇంకా వచ్చేసి మన ఛానల్కి ఫేస్బుక్ పేజ్, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, చూసి ఫాలో అయిపోండి.